ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం గుడ్ మార్నింగ్ టు ఆల్ నిన్నటి రోజు ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మన తోమటిరెడ్డి రెడ్డి జూనియర్ కాలేజీ పక్కన ఉన్నటువంటి అన్నపూర్ణ క్యాంటీన్ దగ్గర అందులో ఒక వ్యక్తి గాయాలతో చనిపోయి ఉన్నాడని చెప్పేసి సమాచారం రాగా మరియు అదేవిధంగా ఆ మృతుని యొక్క బావ భాషపాక వెంకటయ్య విడియాదివగా ఇక్కడ మర్డర్ కేసు కింద ఒక వన్ టౌన్ పిఎస్లో కేసు నమోదు చేయడం జరిగింది అటు కేసును మన జిల్లా ఎస్పీ గారు గౌరవశ్రీ శరత్చంద్ర పవార్ ఐపిఎస్ఆర్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మాకు అదేవిధంగా అందరూ సిఐ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐలు టీం అంతా కూడా కష్టపడి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నేరస్తుని పట్టుకోవడం జరిగింది ఇతను ఎవరైతే మృతుడు ఉన్నాడో చింతకింది రమేష్ ఇతను ఇతనిది వడ్లపల్లి గ్రామము నాంపల్లి మండలము ఇతను ఇక్కడ బీటీఎస్లో ఫ్యామిలీతో పాటు ఉంటూ గత కొంతకాలంగా ఉంటూ ఇతను బాగా తాగు తాగి క్రాడ్కు బానిసైనాడు ఈ క్రమంలో భార్యతోనే చిన్న మనస్పర్ధలు ఏర్పడి భార్య వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళింది అక్కడ ఉంటున్న క్రమంలో రెండు నెలల నుంచి అక్కడ ఉంటుంది ఇతను ఇక్కడే ఉంటూ ఈ మృతుడు డ్రైవర్గా మన అడ్డం మీద ట్రాక్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఈ క్రమంలో తాగి తిరిగేవాడు మొన్న కూడా మొన్న నైటు తాగి అక్కడ పోయి అన్నపూర్ణ క్యాంటీన్లో పడుకునే క్రమంలో ఈ ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో షేక్ సిరాజ్ ఇతను షేక్ సిరాజ్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రము కొజుమల్లా స్ట్రీటు షిమోగా డిస్టిక్ ఇతంది కర్ణాటకలో ఇతను అక్కడ ఉండేవాడు లారీ క్లీనర్గా పనిచేస్తున్నాడు ఒక లారీ పైన క్లీనర్గా పనిచేస్తూ ఆ లారీ వయా నల్లగొండ గుండా ఇటు ఆంధ్రకు వెళ్తున్నప్పుడు డ్రైవర్తో గొడవపడి గత నెల రోజుల క్రితం డ్రైవర్తో గొడవపడి నల్లగొండలో డ్రైవర్ దించివేయడం జరిగింది ఇక్కడ దించి వేసినాక ఇతనికి ఎక్కడ పోవాలో తెలియక ఇక్కడే ఉంటూ అన్నపూర్ణ క్యాంటీన్లో ఐదు రూపాయల భోజనం చేస్తూ అడుక్కొని టీలు టిఫిన్లు చేసుకుంటూ ఇక్కడే తిరుగుతున్నాడు నల్లగొండలో తిరుగుతూ అన్నపూర్ణ క్యాంటీన్లో ఇప్పుడు ఎక్కడైతే మృతుడు చనిపోయి ఉన్నాడో అదే క్యాంటీన్లో ఇతను రెగ్యులర్గా నెల రోజుల నుంచి పడుకుంటున్నాడు అక్కడే అక్కడ ఉన్నటువంటి ఆ పట్టాలు అక్కడ కొన్ని కుండలు ఉన్నాయి ఆ కుండలపైన పట్టాలు కప్పి ఉన్నాయి ఆ పట్టాలను పరుసుకొని అక్కడే అన్నం తింటూ ఇక్కడే టీ టిఫిన్లు చేస్తూ టౌన్లోనే తిరుగుతున్నాడు రోజు అక్కడ పడుకున్నప్పుడు మొన్న రాత్రి ఇతను డిసీజ్ డెవరైతున్నాడు చింతకింది రమేష్ ఇతను తాగిన మేకంలో పోయి అక్కడ పడుకునే క్రమంలో ఇద్దరికి టెన్ ఓ క్లాక్ నా స్థలంలో నువ్వెందుకు పడుకున్నావు అని ఇద్దరు ఘర్షణ పడ్డారు ఘర్షణ పడ్డప్పుడు ఈ రమేష్ డిసీజుడు ఇతన్ని నువ్వెవడరా అని చెప్పే అతన్ని గల్లాబట్టి ఓ దెబ్బ కొట్టి నేనే ఇక్కడ వండుకుంటాను నువ్వెవడు నడువు అని చెప్పేసి అతన్ని ఇక్కడ వస్తే సపుతాన్ని బెదిరించడం జరిగింది ఇతని ఇతను ఈ నీరసుడు అవమానంగా ఫీల్ అయ్యి చుట్టుపక్కల డిఈ ఆఫీస్ చుట్టుకున్నటువంటి ఆ సెంటర్లో తిరుగుతూ ఒక గంట తర్వాత మళ్ళీ వచ్చాడు వీడు నేను రోజు వండుకునే స్థలంలో ఇతను ఎందుకు వండుకుంటాడు నన్ను కొట్టిండు మోరోవర్ నన్ను సంపదాన్ని తీరిస్తుండూ నేను సంగతి చూస్తా అని చెప్పి అవమానంగా ఫీల్ అయ్యి అతను పోయి అక్కడ లెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో అక్కడ పోయి అక్కడ అతను పడుకున్నది చూసి అతను తాగిన వేగంలో గాఢ నిద్రలో ఉన్నాడు పడుకున్నది చూసి తను ఒక పక్కన ఉన్నటువంటి బండరాయి మనదలిన బండరాయి తీసుకొని అతని యొక్క తలపైన బలంగా కొట్టడం జరిగింది ఆ బలంగా కొడితే షార్ప్గా ఉన్నది మన ఇక్కడ ఉన్నటువంటి కనత సైడు బాగా డీప్గా ఇంజూర్ అయ్యి రక్తం కార్య అతను అక్కడికక్కడే చనిపోవడం జరిగింది ఆ తర్వాత ఇతను వెళ్ళి అక్కడ పక్కన ఉన్నటువంటి రెహమాన్ బాగాలో ధమాకా బజార్లో వెళ్ళి పడుకున్నాడు పడుకొని ఉంటే మేము ఇమ్మీడియట్లీ సిఐ గారు అందరికి ఇన్ఫామ్ చేయడము మన టౌన్లో వన్ టౌన్ టూ టౌన్లో అందరికి ఇన్ఫామ్ చేయడము సీతి ఇప్పుడు చేసి అక్కడ ఉన్నటువంటి వాటిని వెరిఫై చేయడము వెరిఫై చేస్తే ఇతను అతను తిరిగిన ప్రాంతము అన్నీ కూడా మన క్లియర్గా ఆధారాలు లభించినాయి అదేవిధంగా మా టౌన్ సిబ్బంది బీట్ కానిస్టేబుల్ పోయి అతన్ని అక్కడ ఉన్నటువంటి పడుకున్న సేమ్ డ్రెస్సు మనకు సిద్ధి ఏవైతే ఏవైతున్నాయో అవే దుస్తులు అవన్నీ ధరించున్నాడు వాటన్నీ ఆధారంగా తీసుకుని వచ్చి సిఐ గారు గట్టిగా విచారిస్తే అతను నేరం ఒప్పుకోవడం జరిగింది అతను నేరానికి ఉపయోగించినటువంటి అతను ఏదైతే బండర్ అయిందో ఆ టైంలో పుట్టిన తర్వాత అతన్ని కొమ్మటిరెడ్డి ప్రతికి రెడ్డి కాలేజీకి జూనియర్ కాలేజీలో ఇసిరేయడం జరిగింది అది కూడా చూపించడము దాన్ని కూడా స్వాధీనపరచుకోవడము అదేవిధంగా దానితో పాటు అతడు నేరము చేసినప్పుడు ఆ రక్తం పడ్డ పైన ఆ రక్తం మార్గంలో కలిగినటువంటి దుస్తులను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది ఇతన్ని ఇప్పుడు మేము అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ నిమిత్తం తరలిస్తున్నాము అదేవిధంగా ఈ కేసును ఛేదించడంలో సిఏ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఛేదించిన వాళ్ళను మన ఎస్ఐ వెంకటనారాయణ అదేవిధంగా ఏఎస్ఐ వెంకట యాదవ్ మన స్టాఫ్ అందరూ రబ్బానీ శ్రీకాంత్ షకీల్ రాములు సైదులు వీళ్ళందరూ వీళ్ళతో పాటు మా ఎస్ఐఎస్ ఐదులు మరియు సతీష్ వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేసినందుకు అందరికీ కూడా మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము థ్యాంక్ యూ అండి లేదు లేదు ఇప్పటివరకు మనకు అటువంటిది ఏమీ దృష్టికి రాలేదు ఎనియా మేము అవసరమైతే మళ్ళీ కస్టడీకి తీసుకొని అతని యొక్క యాంటీఇన్సిడెంట్స్ కూడా వెరిఫై చేస్తాం గ్రానైట్ గ్రానిట్రా ఇచ్చిన గ్రానిటర్ గ్రానైట్ గ్రానిట్రా ఉన్నది దాంతో